ఎలాగైనా సరే ఈ జాబ్ కొట్టేసి మా బావ చేత శభాష్ అనిపించుకోవాలి. దుర్గా, రే దుర్గా, దుర్గా. అబ్బా, వీడేమూల్లో ఉన్నాడో ఏంటో. ఎలాగబ్బా ఇప్పుడు ఎవడైనా ఆల్ the best చెప్పందే మన కాలు ముందుకు కదలదే, ఎలాగబ్బా? ఐడియా. అయినా మనకు కూడా చెప్పేదేంటి, మనకు మనమే చెప్పుకుంటే పోలా ఆల్ the best. ఏరా పాసిపోయిన మామ వేసుకొని పొద్దున్నే బయలుదేరావు, ఎక్కడికి? టప్ చూస్తే తెలియట్లే, ఇంటర్వ్యూకి. ఇంటర్వ్యూకా? ఆ జాబ్ కోసం ఎంతమంది లైన్లో ఉంటారో తెలుసా? ఇంతమంది క్యూలో ఉంటారు. ఒకరా, ఇద్దరా, ముగ్గురా, నలుగురా, ఎంతమంది వచ్చినా ఫైనల్గా సెలెక్ట్ చేసేది ఈ సింహాన్ని. ఈవినింగ్ పార్టీ ఇస్తా, రెడీగా ఉండు. ఏంటి పార్టీనా? అయితే ఆల్ the best మామా. Thank you, thank you, thank you, bye. అన్నట్టు అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. సిటీలో గుర్తు తెలియని హంతకులు తిరుగుతున్నారంట. సాయంత్రం తొందర ఇంటికి వచ్చేసి. అడవిలో సింహంపై దాడి చేస్తే ఐదు నిమిషాల్లో చంపేస్తుంది. అదే ఈ సింహాకి అర నిమిషం చాలు. అదిరింది కదూ డైలాగ్. పొరపాటున సినిమాల్లోకి వెళ్ళలేదు కానీ వెళ్ళుంటే నటనలో నాగేశ్వరరావు, డ్యాన్స్లో మెగాస్టార్ని మించిపోయేవాడిని. వాడుకున్నోడికి వాడుకున్నంత. నా పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే మీ మొబైల్ నుండి ఎస్ఐఎంహెచ్ఏ సింహ అని టైప్ చేసి మా బావ నెంబర్కి ఎస్ఎంఎస్ చేయండి ప్లీజ్. అక్కడ ఇంటర్వ్యూలో వాడేం అడిగాడో నేనేం చెప్పాను, ఈ జాబ్ కూడా దొబ్బినట్టే. ఛీ, దీనమ్మ జీవితం. రూముకెళ్దామంటేనేమో నాలో నేనే మాట్లాడుకొని చివరికి ఏమైపోతానో ఏమో అని భయమేస్తుంది. దేవుడా, నాకు ఈ టెన్షన్ తగ్గే మార్గం.
ఇదేస్తే తీరని బాధ అంటూ లేదు. ఎయ్ బే. అరే ఇదేస్తే ఎలాంటి బాధలు ఉండయిరా, నువ్వేయ్.
అంతే అంటావా మామ?
అంతే ఏందిరా, ఫస్ట్ నువ్వు ఇది ఎత్తు.
వీడెవడో మత్తులో ఉన్నా కానీ మైండ్ రిలాక్స్ అయ్యే ఐడియా ఇచ్చాడు.
ఏందిరా చూస్తున్నావు?
అంటే ఎత్తువని చెప్పిర్రు, తాగవని చెప్పలే కదన్నా.
నీ అబ్బా తాగుబే.
సీసా కళ్ళు ఇరవై రూపాయలు మాత్రమే, ఉద్దెర అడగరాదు. ఒకటి రెండు నాలుగు ఆరు పది పన్నెండు పద్నాలుగు. అక్కడ ఇరవై రూపాయలని రాసుంది, ఇక్కడ పద్నాలుగు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు మనకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరా?
మేము లేవారా, నీకేమన్నా అయితే నీ వెనకాల మేమున్నాంరా. అన్న సారీ అన్న, తప్పైనా.
నిజమే, ఐడియా ఇచ్చింది మీరే కదా. వస్తున్నా. Now Simha count down starts. ఆపండ్రా.
You you
ఏరా పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం నడి బజార్లో కళ్ళు తాగుతారా?
పట్ట పగల
మిట్ట మధ్యాహ్నమా?
నడి బజార్లోనా?
తాకూడదా అన్నా? ఏ
ఏ
ఏ అంటే దానికి కొన్ని ముహూర్తాలు సాంప్రదాయాలు ఉంటాయి, అవి మీకు తెలుసా?
తాగడానికి కూడా ముహూర్తాల సాంప్రదాయాల అంటే?
అంటే నేను చెప్పింది మీకు. అరే అందరు కూర్చోనరా.
ఏ అవలకాని లెక్క మాట్లాడుతాం, మేమంతా కూర్చొని ఉన్నాం, ముందు నువ్వు కూర్చో.
ముందు కూర్చో.
సూపర్
పంచా
నువ్వు సూపర్ మామ.
మీరు బాగు పగులుదురు, కూర్చో.
అంగీ జినిగి సీసా బలుగుద్దురే. రే సీసాలు ముందట పెట్టండి రా, ఆ గ్లాసులు ముందట పెట్టండి రా.
నాకేం అర్థం కావట్లే.
ఏరా సినిమాలు చూడట్లే, ఆ స్టఫ్ సిగరెట్లు కూడా ముందట పెట్టండి.
ఓకే అమ్మా, పెట్టండి పెట్టండి.
అందరు సీసాలకు దండం పెట్టండి.
ఒరేయ్ వీడోడు పాగల్గాని లెక్కున్నారా?
రే బాబులు ఎవరు గుసగుసలాడకండి.
అవును మామా.
పూజ ప్రారంభిస్తున్నాను, అందరూ ఒక్కసారిగా సీసాలకు దండం పెట్టుకోండి.
దండం పెట్టండి పెట్టండి పెట్టండి. మామ కళ్ళు తెరుద్దామా?
ఆ తెరుద్దాం.
Auto madam.
No thanks.
ఏంటే ఇవాళ అంత చిరాగ్గా ఉన్నావు, ఏం మాట్లాడ్డం లేదు?
ఇంకేముందే, ఆ దుర్గకి లవ్ ప్రపోజ్ చేస్తే రిజెక్ట్ చేసుంటాడు. ఆ కోపం ఎవరి మీద చూపించాలో తెలియక ఆటో వాడిపైన చూపిస్తుంది.
తనెవరో తెలుసుకోవాలని నేను తపన పడుతుంటే మధ్యలో మీ సిల్లి కామెంట్స్ ఏంటే? హా?
అబ్బో, గత ఆరు నెలలుగా నువ్వు చెప్పటం మేం వినటం మాకలవాటైపోయిందిలే.
ఈరోజు ఎలాగైనా తనెవరో ఖచ్చితంగా తెలుసుకుని తీరుతాను.
ఏరా దుర్గా అయ్యిందా? ఆ ఇదిగో.
మీ మావయ్యకి పిచ్చి పట్టిందా?
ఏంటి మావయ్య నీలో నువ్వు మాట్లాడుకుంటున్నావు?
ఏం చెప్పమంటావే నా పరిస్థితి. మూగవార్తలైనా నయం, ఒకరికొకరు సాయం చేసుకుంటారు. కానీ నా పరిస్థితి ఇంకా దారుణం. వన్ నేనొక్కన్నే.
హ్మ్.
ఉమ్.
ఏక్ నిరంజన్.
కన్ఫర్మ్ ఈ మధ్య మీ మామయ్యకి పిచ్చి బాగా ముదిరిపోయింది.
దుర్గా ఎక్కడ మావయ్య?
ఏంటే గొంతంతా చించుకొని నా బాధంతా చెప్తుంటే దుర్గెక్కడా అని అడుగుతావా?
మావయ్య, దుర్గా ఎక్కడా?
నా బాధ ఎంత చెప్పినా అర్థం కాదు కానీ ఆ పైనున్నాడు, ఎల్లమ్మా ఎల్లు.
ఏంటి అక్కడే ఆగిపోయారు? రండి.
అక్కడేం జరుగుతుందో మాకు తెలుసులే, కానీ నువ్వెళ్ళు.
ఏం జరుగుతుందో తెలుసా?
గత ఆరు నెలలుగా మేము చూస్తూనే ఉన్నాం కదా.
ఆరు నెలలుగా జరుగుతుందా? అందుకేనా వాడేమో సైలెంట్గా ఉంటాడు, అదేమో నా మీద వైలెంట్గా రియాక్ట్ అవుతుంది. నాకు తెలియకుండా నా రాజ్యంలో ఇన్ని కుట్రలా? వెంటనే ఇదంతా మా బావకు చెప్పేయాలి. Where is my mobile?
అది కాదు,
అది అలా తయారవడానికి మీరు కూడా కారణమే కదా. ఉండండి, మీ పని కూడా చెప్తా.
ఎహే, నువ్వు అనుకున్నట్లు అక్కడేం జరగట్లేదులే. ముందు నువ్వు ఉమ్, ఉమ్, మూసుకో.
యా ఫు ఏ యా ఊ ఊ యా యా
హాయ్ భయ్యా.
హాయ్, మీ మామకు భలే టాలెంట్ ఉంది రాజేష్.
సూపర్ చేస్తున్నాడు.
You yeah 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 ఏ ఏ. బ్రదర్ ఎలా ఉంది?
చాలా బాగుంది. కానీ ఇన్ని టాలెంట్స్ ఉన్న మీకు ఎందుకు అమ్మాయి దొరకట్లేదో నాకే అర్థం కావట్లేదు.
మామ నీకు నిజంగానే టాలెంట్ ఉంది.
అవునా?
కానీ అదృష్టం కలిసి రావాలి.
అల్లుడు, నాకు అదృష్టం కలిసి రావాలంటే ఏం చేయాలో చెప్పరా అల్లుడు?
కొన్ని చిట్కాలు చెప్తా, పాటించు.
చిట్కాలా? ఏంటో చెప్పు.
ఫ్లూట్ వాయించడం నేర్చుకో.
ఆ ఫ్లూటా?
అవును, ఫ్లూటే. రోడ్డు పక్కన, గుడి దగ్గర, కాలేజీలో వాయిస్తూ ఉంటే ఏదైనా ప్రేమ పెళ్లి లాంటి అవకాశం వస్తుంది.
అల్లుడు మంచి టిప్ ఇచ్చావు అల్లుడు.
<laughs>
అలాగే కవితలు చెప్పడం కూడా నేర్చుకో.
కవితలా?
ముందున్న గుండును తగ్గించు.
గుండా? ఏ గుండు?
ఈ గుండు.
అలాగే అల్లుడు, ఇప్పుడే వెళ్ళి ఫ్లూట్ తెస్తాను.
మామా ఆగు, ఫ్లూట్ నేను ఇస్తాను, బాగా వాయించడం నేర్చుకో.
ఏ
ఓం బ్రీం ఫ్లూటాయ నమః. ఇదిగో మామా ఫ్లూటు.
ఓకే అల్లుడు, అదే పని మీద ఉంటాను.
హలో బస్తీ గోపాల్ గారండి?
ఎస్, నేనే బస్తీ గోపాల్.
మాకు మీ దగ్గర కొన్ని వివరాలు కావాలండి.
ఏదైనా డైరెక్ట్ గా నాతోనే చెప్పండి. నాకెక్కడా బ్రాంచీలు లేవు. నా పేరు మీద నా మనుషులే వస్తారు.
మీ మనుషులు ఎంతమంది ఉంటారు?
నా బ్యాచ్ ఇరవై మంది. ఒరేయ్ మాట్లాడరా.
హలో భార్యాభర్తల సెటిల్మెంట్ కు ధర్మంగా న్యాయంగా ఐదు పర్సెంట్ తీసుకుంటాం.
చెప్పండి.
ఆ ఒకవేళ వాళ్ళిద్దరు ఒకటయ్యారనుకో నో ఫీజ్, అన్న హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ ఎందుకంటే గొడవలు రెండు వైపుల నుంచి వస్తాయి. అవన్నీ అన్న పరిష్కరించి వాళ్ళ పెళ్లి సక్సెస్ చేస్తాడు. ఆ అప్పుడు అన్న డబల్ ఖుషి అవుతాడు. <laughs> అరే నువ్వు మాట్లాడరా.
మీ ఇద్దరికి మొదటి రాత్రి అయ్యేంత వరకు మేము రక్షగా ఉంటాం. అన్న మాట్లాడే.
వడ్డీ కట్టలేని వాడికి అసలు ఎంత తీసుకున్నాడో, వడ్డీ ఎంత ఇచ్చాడో చూసి న్యాయంగా పరిష్కరిస్తాము.
అరే అన్న ఇవ్వనా?
తీసుకో మరి.
హలో ముందే చెప్తున్నా, పార్టీ ఖర్చులకు వెనకాడితే మేము మధ్యలోనే ఆపేస్తాం.
చెప్పమ్మా. లే లే, అట్లేం లేదు.
మేము ఏదో రకంగా ప్లాన్ చేసి టోటల్ గా కేసు పరిష్కరిస్తాం.
దాదాగిరిలో ధర్మగిరి చేసి న్యాయంగా పరిష్కరిస్తాం. మీ సేవలో గోపాల్ దాదా.
గోపాల్ దాదా
పడుతుందంటవా?
ఖచ్చితంగా పడుతుంది.
Thank you, thank you very much.
ఏంటి మామ ఇంకా ఫ్లూట్ వాయించట్లేదు?
చేస్తున్నాను అల్లుడు.
నువ్వు వాయిస్తున్నప్పుడు పక్కన ఇంకొకరు ఉండకూడదు మామ. పంపించు.
శేఖర్ నువ్వు వెళ్ళిపో.
భయ్యా వెళ్ళిపో.
నువ్వు వెళ్ళిపో. అల్లుడు చెప్పిన తర్వాత ఉండకూడదు, వెళ్ళిపో వెళ్ళు. అల్లుడు thank you అల్లుడు. కూర్చో. భలే ఐడియా చెప్పావు అల్లుడు. I love you అల్లుడు.
నీకు పడేలా వాడికి పడుతుందని పంపించాను మామా.
అవునా, అంత మతలబు ఉందా?
సరే నేను వెళ్ళొస్తాను మామా.
ఓకే అల్లుడు, ఓకే thank you. ఆహా అల్లుడు సూపర్ అల్లుడు. నేను ఫ్లూట్ వాయిస్తూ ఉంటే ఏ అమ్మాయినా రాకుండా ఉంటుందా, చూడకుండా ఉంటుందా, I love you అని చెప్పకుండా ఉంటుందా? ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోకుండా ఉంటానా? ఎస్ యా, పక్కకెళ్ళి హ్యాపీగా వాయించుకుంటాను.
ఇదిగో తీసుకో.
Hey, I'm not a beggar.
నువ్వు మా కంటికి అలానే కనిపిస్తావు.
గుడి దగ్గర నన్ను అందరూ బెగ్గర్ అనుకుంటున్నారు. అమ్మో, ఇక్కడ జంప్ అయిపోయి కాలేజీలో వాయిస్తా.
ఏంటి? ఎవరీడు కొత్త బిచ్చగాలాగున్నాడు? ఆ ఏంటి, ఏం కావాలి? ఏంటి ఇలా వాయిస్తున్నావు?
ఫ్లూటు.
సౌండ్ పొల్యూషన్ చేసి ఓవర్గా చేస్తున్నావు, జాగ్రత్త.
ప్లీజ్ ప్లీజ్, ఇది మోహన రాగం బాగా వాయిస్తాను.
ఏ నీ చెత్త ఫ్లూట్ వాయింపుడు ఆపు. ఏ ఆపమన్నాను కదా,
కొత్త పాట వాయిస్తాను, please accept me my love.
పిచ్చానికేమన్నా వెళ్ళు.
అబ్బా, నేను ఫ్లూట్ బాగా వాయించలేదు అనుకుంటాను. Hey, what are you doing? I'm not a beggar. Get lost.
మా కళ్ళకు నువ్వు బెగ్గర్లా
కనిపిస్తున్నావు.
పిల్లలు ఏ పండుగ చేసుకోమంటావు? ఎలా? ఇవన్నీ పట్టించుకోకూడదు, ప్రేమలో ఇవన్నీ కామను. మళ్ళీ వాయించుకుంటాను. నా కలలు రాని వస్తుంది.
నా మురళి, ఎంత బాగా భావిస్తున్నావు ఫ్లూటు.
నేనా?
సాగర సంగమంలో కమల హాసన్ లాగా ఎంత బాగా వాయిస్తున్నావు ఫ్లూటు.
నేను కమలాసన్ కాదు. ఆగు, పైకి రాకండి.
ఆరాధనలో చిరంజీవిలాగా చాలా బాగా భావిస్తున్నావు.
నమస్కారం, రాకండి, నా దగ్గరికి రాకండి బాబాయ్.
మురళి, నిన్ను ప్రేమిస్తున్నాను. నిన్ను చూడాలని, నీతో మాట్లాడాలని ఉంది.
అమ్మ నమస్కారం నీకు. అబ్బా అబ్బా అబ్బా, ఆగు, చేతులు వదలండి.
మురళి, నా మురళి, మురళి.
అక్కడికి వెళ్ళి కూర్చొని మాట్లాడుకుందామా?
అలాగే
రండి రండి. అమ్మో, కూర్చోండి.
కూర్చోమంటారా?
కొంచెం ఆగు, ఇది పట్టుకోండి. పట్టుకోండి, కింద పడకుండా పట్టుకోండి.
పట్టుకుంటాను. అలాగే.
కళ్ళు మూసుకోండి.
మురళి, నా మురళి, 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 మురళి.
మురళి మురళి అనండి.